న్యాయం కోసం ధర్మ పోరాటానికి దిగిన మూడు వందల పదిహేడు G.O తో బాధపడుతున్న ప్రభుత్వ ఉద్యోగులు. గత ప్రభుత్వం ఇష్టారీతిన జీవో అమలు చేసి ఉద్యోగులను తీవ్ర మనోవేదానికి గురిచేసిందంటే ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నిలవకపోగా కనీసం కలవడానికి సమయం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాగే ప్రవర్తిస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పాత కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద మూడు వందల పదిహేడు G.O మూడు వందల పదిహేడు dislocated employees and teachers association data రాష్ట్ర నాయకులు పడకంటి అజయ్ కుమార్, దత్తాద్రి, నిజామాబాద్ జిల్లా నాయకులు దినేష్, సురేష్, మారుతి, అనంతజీవి, ప్రవీణ్, వినాయక్, నర్సయ్య, శివప్రసాద్, రాజేష్, రమేష్, మహేశ్వరి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉద్యోగ ఉపాధ్యాయులు వారు పడుతున్న ఇబ్బందులను వివరించారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు పీఆర్టీయు అధ్యక్షులు మోహన్ రెడ్డి, టీఎస్యూటీఎఫ్ అధ్యక్షులు సత్యనంద్, ఉపాధ్యాయ నాయకులు కృష్ణవేణి, శ్రీకాంత్, ఉపాధ్యాయ సంఘాల నాయకులు వెనిగల్ల సురేష్ పాల్గొని మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజామాబాద్లో మూడు వందల పదిహేడు G.O లో భాగంగా జిల్లాలు మారిన ఉద్యోగ, ఉపాధ్యాయులందరూ న్యాయం కోసం ధర్మ పోరాటంలో దీక్షలో పాల్గొని సీఎం రేవంత్
రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సందర్భంలో ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగ.
ఉపాధ్యాయులందరికీ వారి జిల్లాలకు కేటాయించాలని అన్నారు. గత ప్రభుత్వం హయంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు అన్యాయం జరిగిందని అన్నారు. ప్రజా ప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయులకు న్యాయం చేయాలని కోరారు. గత ప్రభుత్వం జారీ చేసిన మూడు వందల పదిహేడు G.O తో అనేక మంది ఉద్యోగ, ఉపాధ్యాయులకు అన్యాయం జరిగిందని, వెంటనే బాధితులను వారి సొంత జిల్లాలకు బదిలీ చేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల జేఏసీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ ధర్మ పోరాటంలో ఆయా శాఖల ఉద్యోగులు పాల్గొన్నారు.
కేబినెట్ సబ్ కమిటీ వేసిర్రు. హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, IT minister Duddilla Sridhar గారు, అట్లాగే బీసీ వెల్ఫేర్ మినిస్టర్ నలభై ఎనిమిది గంటల్లో మారుస్తా అని అన్యాయంగా మాటలు చెప్పి ఆయన యొక్క మేనిఫెస్టోలో పెట్టి.
మోనన్.
ఈరోజు నిజామాబాద్ కలెక్టరేట్ ఎదుట మరి న్యాయ కోసం న్యాయం కోసం ధర్మ పోరాట దీక్షలో భాగంగా మరి నిజామాబాద్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా రోడ్డు పైన కూర్చునడానికి కారణం ఎవరు? ఇవాళ లోగడ ప్రభుత్వం అర్ధరాత్రి జీవో తీసుకొచ్చి వాళ్ళు ముప్పై మూడు జిల్లాలు వేసి ఆ జిల్లాలు నేను చేసినవి కరెక్టే అని చెప్పి నిరూపించుకోవడానికి మరి ఉద్యోగుల విభజన చేసి మరి అదేంటి చేసి మరి మా జీవితాలను సర్వనాశనం చేస్తే ఈ ప్రభుత్వం మరి ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో పెట్టి దాని తర్వాత మరి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ ఎనుమల రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు ఏమన్నారు? మీరు ఖచ్చితంగా నేను ముఖ్యమంత్రి అవుతున్నాను, నలభై నాలుగు నేను ముఖ్యమంత్రి అయిన నలభై ఎనిమిది గంటల్లో మీ సమస్యని సాల్వ్ చేస్తా, మూడు వందల జీవోని పదిహేడు జీవోని రద్దు చేస్తా అని చెప్పి చెప్పినటువంటి మీరు ఇవాళ ఇన్ని క్యాబినెట్ సబ్ కమిటీ వేసి పది నెలలు కాలయాపన చేసి స్పౌజ్ మ్యూచువల్ మెడికల్ మాత్రమే ఇస్తామంటే ఎంత దారుణం. ఇది లోగడ ప్రభుత్వం చేసిందే కదా, మరి ఇంకా మీరు చేయాల్సిందేంది? మరి వాళ్ళు ఆ మూడు వర్గాలు ఏమన్నా మూడు వందల పదిహేడు జీవో బాధితులా? ఎంత దారుణం అండి. మీరు అంటే ఎన్నికల కంటే ముందు ఇష్టమున్న చెప్పేసి ఎన్నికల తర్వాత మీ ఇష్టం ఉన్నట్టు నడిపించుకోవడానికి ఇదన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నిజంగా మహిళలు గర్భస్రావం అవుతున్న దూర ప్రాంతాలకు ప్రయాణించలేక ఇవాళ ఎందరో మంది పాపం ఆ నడి వయస్కులు కూడా మరి అనారోగ్యాలకు గురై మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మరి చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్లతో చనిపోతున్నారు. ముప్పై ఏడు మంది డిస్లోకేటెడ్, మరి జిల్లాలు మారి మూడు వందల పదిహేడు జీవో వచ్చినాడు జిల్లాలు మారి వందల కిలోమీటర్లు నెట్టివేయబడి మరి కుటుంబాలకు అన్నిటికీ దూరమై ఎంతో మనోవేదనతోటి మరి ముప్పై ఏడు మంది చనిపోయినరు. దానికి బాధితులు ఎవరు? మళ్ళా ఇంకా యాభై మంది చనిపోతే వంద మంది చనిపోతేనే మరి జీవో రద్దు చేస్తారా? మరి ఆ రోజు మరి స్థానభ్రంశం చెంది డిస్లోకేట్ అయినటువంటి వాళ్ళను వెంటనే మీరు ఇమ్మీడియట్లీ మమ్మల్ని మా మా పాత జిల్లాలకు పంపాలని చెప్పేసి మేము కోరుతూ, ఒకవేళ మరి మీకు నిజంగా సాధ్యమైతే అందరినీ పంపండి, కానీ మరి డిస్లోకేటెడ్ వాళ్ళని మాత్రం పంపాలా. మొన్న మొన్న అక్టోబర్ రెండు నాడు పొన్నం ప్రభాకర్ గారు గాంధీ జయంతి రోజు గాంధీ భవన్లో ఏమన్నారండి? మా అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో మూడు వందల పదిహేడు జీవో వాళ్ళకు న్యాయం చేస్తాం, ఈ మాట గాంధీ మహాత్ముని జన్మదినం రోజు గాంధీ భవన్లో మీకు మాటిస్తున్నాం, ఖచ్చితంగా షార్ట్ లిస్ట్ మిమ్మల్ని మిమ్మల్ని మేము పంపిస్తామని అన్నారు. మరి ఏం చేసిర్రు సార్? ఒక మంత్రి గారి మాటకు కూడా విలువలేదా? ఇవాళ ఎటు పోతుంది? మరి మరి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఇమ్మీడియట్లీ మీరు మీరు చేసినటువంటి రిపోర్ట్ని బయట పెట్టండి, ఏమున్నదో దాంట్లో. మరి నాలుగు దాదాపు పది నెలలు మరి పెద్ద పెద్ద సీనియర్ ఐఏఎస్లు, మరి జిఐడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మరి అంతా పెద్ద పెద్ద మరి బ్యూరోక్రాట్స్ అందరూ, మరి మరి నాయకులందరూ మంత్రులందరూ కలిసి పది నెలలు మరి కష్టపడి తయారు చేసిర్రు కదా. ఆ జీవోలో ఆ రిపోర్ట్లు ఏమున్నా బయట పెట్టండి.
బయట పెడితేనే కదా అందరికీ తెలిసేది. మరి మీరు పది నెలలు క- క- కష్టపడతారు మీరు ప్రభుత్వం దగ్గర. మరి మీరు అందరు జీతాలు తీసుకోవట్లేదా? మంత్రులు తీసుకుంటున్నారు, మరి ఆ అధికారులు తీసుకుంటున్నారు. మీరు పది నెలలు చేసిన నిర్వాహకం ఏందో మాకు తెలియాలి కదా. ఖచ్చితంగా దాన్ని బయట పెట్టాలి. ఖచ్చితంగా ఆ దాంట్లో ఏమున్నదో మాకు తెలియాలి. ఎందుకంటే మా జీవితాలని.